ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, నెగిటివ్ పోవాలంటే మన చుట్టూ ఉన్న దుష్టశక్తుల ప్రభావం నుండి బయటపడాలి అనంటే మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి తిథి రోజున తప్పనిసరిగా ఇలా ఆచరించాలి. మాఘ పూర్ణిమ యొక్క ప్రాముఖ్యత హిందూ గ్రంథాలు మరియు గ్రంథాల ప్రకారం మాఘీ పూర్ణిమ సందర్భంగా పవిత్ర నదిలో స్నానం చేయడం నిజంగా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. స్నానం చేసిన తర్వాత భిక్ష పెట్టడం వల్ల మీ ప్రస్తుత జీవితంలోని పాపాలు మరియు గత పాపాలు తొలగిపోయి భావిస్తారు. వ్యక్తిగతీకరించిన హనుమాన్ పూజ చేయడం ద్వారా మీ చుట్టూ ఉన్న దుష్టశక్తుల ప్రభావం నుండి బయటపడవచ్చు. పురాణాల ప్రకారం మాఘ పూర్ణిమ వివిధ ఆధ్యాత్మిక మరియు మతపరమైన ఆచారాలు మరియు వేడుకలను నిర్వహించటానికి పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ మాఘమాసంలో దేవతలు స్వర్గం నుండి దిగి భూ భూమిపై కొంత సమయం గడపాలని మరియు గంగానది ఒడ్డున ఉంటారని కూడా నమ్ముతారు. ఈ మాసంలో ప్రసిద్ధ మాఘమేళ మరియు కుంభమేళ కూడా నిర్వహించబడతాయి. ఇక్కడ మాఘీ పూర్ణిమ యొక్క కిరణాల లో పవిత్రమైన గంగా నదిలో పవిత్రమైన గుచ్చుకు దేశం నలుమూలల నుండి వందలాది మంది భక్తులు వస్తారు. మాఘీ పూర్ణిమ రోజు జ్యోతిష్యంలో కూడా ముఖ్యమైనది. ఈ రోజున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు మరియు చంద్రుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు పురాణాల ప్రకారం. కాబట్టి మాఘీ పూర్ణిమ నాడు పవిత్ర స్నానం చేయడం వల్ల సూర్యచంద్రులకు సంబంధించిన అన్ని కష్టాలు తీరుతాయని నమ్ముతారు. శాస్త్రీయ దృక్కోణంలో మాఘమాసం కూడా ఉపయోగపడుతుంది. ఈ మాసం మారుతున్న కాలాలకు అనుగుణంగా మానవ శరీరానికి సహాయం చేస్తుంది అని భావిస్తారు. ఫలితంగా మాఘీ పూర్ణిమ నాడు స్నానం చేయడం వల్ల శరీరానికి బలం మరియు శక్తి లభిస్తుంది. అంతేకాదు, మాఘ పూర్ణిమ గంగా స్నాన పూర్ణిమ రోజునే పుష్య నక్షత్రం పడితే ఆ రోజు మరింత శుభప్రదం అవుతుంది. ఆసక్తికరమైన విషయం ఏమిటి అంటే, తమిళనాడులోని ప్రాంతాలలో మాఘ పూర్ణిమ రోజున తెలిసిన ఫ్లోట్ ఫెస్టివల్ నిర్వహించబడుతుంది. మాఘీ పూర్ణిమ వ్రత పూజ విధి మరియు ఆచారాలు. మాఘ పూర్ణిమ నాడు స్నానము, దానము, హోమము, ఉపవాసము, మరియు జపము చేస్తారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని పూజించి శ్రాద్ధ తర్పణం చేసి పేదలకు దానం చేయాలి. మాఘ పూర్ణిమ యొక్క పూజా విధానం: మాఘీ పూర్ణిమ రోజున ఉదయం సూర్యోదయానికి ముందు పవిత్ర నది, జలాశయం, బావి లేదా మెట్ల బావిలో స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత సూర్యమంత్రాన్ని పఠిస్తూ సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. స్నానం చేసిన తర్వాత ఉపవాస వ్రతం చేసి మధుసూదనుడిని, కృష్ణుడిని పూజించాలి. మధ్యాహ్న సమయంలో పేద ప్రజలకు మరియు బ్రాహ్మణులకు అన్నదానం మరియు దానాలు మరియు దక్షిణ ఇవ్వాలి. నువ్వులు, నల్ల నువ్వులు ప్రత్యేక దానానికి ఇవ్వాలి. మాఘమాసంలో నల్ల నువ్వులతో హవనాన్ని, నల్ల నువ్వులతో పూర్వీకులకు నైవేద్యాన్ని సమర్పించాలి. గాయత్రి మంత్రం లేదా ఓం నమో నారాయణ మంత్రాన్ని నిరంతరం నూట ఎనిమిది సార్లు జపించాలి. అదనంగా పూర్ణిమ రోజున శ్రీ మహావిష్ణువు మరియు హనుమంతుని ఆశీర్వాదం పొందడానికి పూజిస్తారు. అలాగే ఈ రోజున విష్ణువు మరియు హనుమంతుడిని పూజించిన భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయని నమ్ముతారు. వ్యక్తిగతీకరించిన హనుమాన్ పూజ చేయడం ద్వారా మీ చుట్టూ ఉన్న దుష్టశక్తుల నుండి బయటపడవచ్చు. ఈ విధంగా మాఘ పూర్ణిమ నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా మాఘమాస స్నానము లేదా నది దగ్గరికి వెళ్ళేవారైతే నదీ స్నానం ఆచరిస్తారు. లేదునంటే బావిలో చేదుకొని అప్పుడైనా సరే తెల్లవారుజామున స్నానం ఆచరించడం మంచిది. లేదా మన ఇళ్లలోనే మామూలుగా మనం ట్యాప్ వాటరే పట్టుకుంటాము లేదా వేడినీళ్ళు పోసుకుంటాము తప్పనిసరి పరిస్థితులు అన్నప్పుడు గంగే చ యమునే చ కృష్ణ గోదావరి మధ్యప్రదేశే ఆస్మిన్ జల సన్నిధిం కురు అంటే ఇవన్నీ కూడా సకల నదుల తీర్థ స్నానాలు అని అనుకుని మనం స్నానం చేయాలి. తల స్నానం చేసే ముందు అన్ని నదుల స్నానాలు అని చెప్పేసి తలుచుకొని మనం స్నానం చేయటము అనేటువంటిది చాలా చాలా మంచిది. ఆ రోజు యథార్థంగా lakshmi kataksham అనేది కూడా లభిస్తుంది. పౌర్ణమి తిథి మాఘ పౌర్ణమి అనేది యథార్థంగా విశేషము. ఆ రోజున చక్కగా పూజా ప్రాసెస్ అంతా కూడా శక్తి కొద్దీ ఆచరించి నైవేద్యంగా చక్కగా ఏదైనా సరే మధుర పదార్థం, తీపి పదార్థం నైవేద్యం పెట్టడం, కొబ్బరికాయ కొట్టడం, నైవేద్యం పెట్టడం చేస్తుంటాం. ఆ తర్వాత హారతి వెలిగించడం, ఆ హారతి కూడా అంతా కూడా అన్ని గదుల్లో కూడా చూపించడం మంచిది. దుష్టశక్తుల ప్రభావము అనేది తొలగిపోతుంది. అందుకని తప్పనిసరిగా హారతి అనేది అన్ని గదుల్లో కూడా చూపించాలి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.